అందరికీ నమస్కారం. రాజధాని తెలుగు న్యూస్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం టీడీపీ యువనేత జిల్లా సెక్రటరీతో ఉన్నాం. తన మాటల్లోనే ఈరోజు కొన్ని క్లుప్తంగా విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
మీ పేరు ఎవరన్నా కొంచెం మా ఛానల్కి తెలియజేస్తారా?
నా పేరు రామిశెట్టి సైదారావు. నాకు వచ్చేసరికి జిల్లా తెలుగు యువత సెక్రటరీ పదవి బాధ్యత అప్పగించడం జరిగింది. మన మాచర్ల నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి గారు.
సార్, మీకు ఈ పదవి ఎప్పుడు వచ్చింది, ఎవరి ద్వారా వచ్చింది?
నాకు ఈ పదవి ఒక సంవత్సరం క్రితం వచ్చేది. మన మాచర్ల ఎమ్మెల్యే అభ్యర్థి జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు, అలాగే కొంతమంది ప్రముఖులు నాయకుల ద్వారాగా నాకు ఈ పదవి రావడం జరిగింది.
ఓకే, మీకు ఈ పార్టీ బాధ్యతలు అప్పచెప్పిన తర్వాత మీ ప్రణాళికని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు?
ఒకటి సార్, నేను వ్యాపారం వ్యాపారం ప్లస్ బిజినెస్ అన్నింటిలో కొంచెం బిజీగా ఉండేవాడిని. కానీ మా నాయకుడు బ్రహ్మారెడ్డి గారు ఈ పదవి మన ఈ పదవికి మన సైదారావు అయితే చాలా వరకు ఒక ప్రణాళిక తీసుకురావచ్చని ఒక నమ్మకంతో నాకు ఈ పార్టీ బాధ్యత అప్పచెప్పడం జరిగింది. ఈ పదవి నేను తీసుకున్నాక జిల్లా నాయకుడు కాకుండా ఒక కార్యకర్తలాగా గ్రౌండ్ వర్క్లో మా బ్రహ్మారెడ్డి గారు ఏ పని అయితే చెప్పాడో ఆ పని నేను సక్రమంగా చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాను. అలాగే నా తోటి మిత్రులు, నాయకులు, కార్యకర్తలు అన్ని ఊర్లలో ఇలా సంగతి మన బ్రహ్మారెడ్డి గారు ఈ ఒక పని చెప్పాడు, మనం ఖచ్చితంగా అక్కడికి వెళ్ళాలి, అది చేయాలి అని ఎప్పుడైతే నేను మా మిత్రులతోటి మిత్రులు చెబుతానో వాళ్ళందరూ కూడా నాకు సహకరించి ఈ రోజున తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తు తీసుకెళ్తూ ఉన్నాము.
సార్, ప్రస్తుతానికి మాచర్లలో రాజకీయాలు వైసీపీలోంచి టీడీపీలోకి, టీడీపీలోంచి వైసీపీలోకి ఇలాగా జంప్ చేస్తున్న పరిణామాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. చాలామంది మాట ఏంటంటే ఎక్కువగా మీ దాంట్లోకి చేరికలకు వస్తున్నారని చెప్పి కొంత వార్త వస్తుంది, మరికొందరేమో ఆ పోయినోళ్ళే వస్తున్నారు అని ఒక వార్త వస్తుంది. అసలు దీని మీద ఒక విశ్లేషణ మీకు, మీరు ఏ విధంగా స్పందించగలుగుతారు?
ఇప్పుడు మీరు అన్న పాయింట్కి వస్తున్నారు వెళ్తున్నారు అని అన్నారు. దానికి సార్ ముందు అసలు నేను తెలుగుదేశం నేను తెలుగుదేశం కార్యకర్తని అని చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాం మనం గత రెండేళ్ళన్నర ముందు.
ఓకే,
ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి ఇన్ఛార్జ్ టికెట్ బాధ్యతలు అప్పచెప్పారో ఆ రోజు నుంచి నేను తెలుగుదేశం కార్యకర్తని, నేను తెలుగుదేశం నాయకుడిని అని జెండా పట్టుకొని మూలన కూర్చున్న వ్యక్తులు కూడా బ్రహ్మారెడ్డి గారు రా, మనకి ఏం ఇబ్బంది లేదు, ఎలాంటి ప్రాబ్లం జరగదు, మనకి ప్రాబ్లం అనుకునే లోపల మన ముందు ఉండే వ్యక్తిరా అని ఈరోజు టీడీపీ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారు ప్రజలు. అలాగనే టీడీపీ బాధ్యతలు ఎప్పుడైతే బ్రహ్మారెడ్డి గారు తీసుకున్నారో అక్కడి నుంచి కార్యకర్తలకి నాయకులకి భుజం తట్టి నేనున్నాను, ఇది మన పార్టీ, మన తెలుగుదేశం అని ఈ రోజున ఇంతమంది ప్రజానికాన్ని ఒక తాటికి తెచ్చిన గొప్ప మహోన్నతమైన వ్యక్తి జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు. అలాంటి వ్యక్తికి ఈరోజు మాచర్ల టికెట్ ఇచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడికి పల్నాటి ప్రజానికం తరపున నా హృదయపూర్వక పాదాభివందనాలు. ఎందుకంటే అసలు జెండా పట్టుకోవాలంటే భయం భయం భయం, అలాంటి భయంలోంచి ఈరోజు చేస్తే తెలుగుదేశం పార్టీలో చేయాలా, ఉంటే బ్రహ్మారెడ్డి గారితో ఉండాలా అని ఈరోజు ప్రజలు నిర్ణయించుకున్నారు సార్. ఇక పార్టీ వలసలు అన్నారు కదా సార్ మీరు, ఆ పార్టీ వలసలు వచ్చేసరికి స్వచ్ఛందంగా మాచర్ల అభివృద్ధి ఒక బ్రహ్మారెడ్డి గారితో సాధ్యమని స్వచ్ఛందంగా ఇవాళ ఎవరు సార్ మీరు మా పార్టీలో రండి, మీ మీ పార్టీలో రండి, మా పార్టీలో రండి వచ్చేవాళ్ళు ఎవరైతే మనకి మాచర్ల అభివృద్ధి జరిగిద్దో అది ఎవరితో సాధ్యమైద్దని తెలుసుకొని ఈరోజు బ్రహ్మారెడ్డి గారికి స్వచ్ఛందంగా వెళ్ళి కండువా లేపించుకుంటున్న పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం సార్. ఇంకొకటి, రాష్ట్రం రాష్ట్రం వచ్చేసరికల్లా ఎవరైతే అభివృద్ధి బాటలు నడుస్తుందని తెలుసుకొని నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా చంద్రబాబు నాయుడు జనసేన బీజేపీ ఎన్డీఏ కూటమి మీద ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే మన రాష్ట్ర అభివృద్ధి జరిగిద్దని ప్రజలు నిర్ణయించుకొని ఈ రోజున ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారికి, బ్రహ్మారెడ్డి గారికి ఎమ్మెల్యేగా పట్టం కట్టడానికి సిద్ధంగా ఉండరు. ఖచ్చితంగా మాచర్ల అభివృద్ధి ప్రదంలో తీసుకుపోవటానికి బ్రహ్మారెడ్డి గారు తోడుగా ఉన్నారు. ఖచ్చితంగా మాచర్ల తెలుగుదేశం జెండా ఎగరటం తథ్యం
జిల్లా నాయకులు కాబట్టి మిమ్మల్ని సూటిగా ఒక క్వశ్చన్ అడుగుతానండి. మన ఏడు నియోజకవర్గంలలో టీడీపీ పక్కాగా వస్తాదని మీరు కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతారా? ఏదన్నా అటు ఇటు అయ్యే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
సార్. ఏడు నియోజకవర్గాలు, ఏడుకు ఏడు నియోజకవర్గాలు, ఏడుకు ఏడు నియోజకవర్గాలు మన ఎంపీ శ్రీకృష్ణ ఎంపీ అభ్యర్థి శ్రీకృష్ణదేవరాయలు సారథ్యంలో ఏడుకి ఏడు నియోజకవర్గాలు కొట్టబోతున్నాం, కొడతాం ఖచ్చితంగా. ఏడుకి ఏడు నియోజకవర్గాలు టీడీపీ జెండా ఎగరటం తథ్యం. అందులోనూ ఏడు నియోజకవర్గాల్లో కూడా మంచి వ్యక్తులు ప్లస్ మంచి ఇన్ఛార్జీని నిర్ణయించడం జరిగింది మన చంద్రబాబు నాయుడు గారు. అలాగే మా విను మాచర్ల వచ్చేసరికల్లా జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు, వినుకొండ వచ్చేసరికల్లా జీవి ఆంజనేయులు గారు, సత్తెనపల్లి వచ్చేసరికల్లా కన్నా లక్ష్మీనారాయణ గారు, అలాగే పెదకూరపాడు వచ్చేసరికల్లా యువకులు ప్రముఖవేత్త మన భాష్యం ప్రవీణ్ గారిని, అలాగే చిలకలూరిపేట సరికి పత్తిపాటి పుల్లారావు గారు, అలాగే గురజాల వచ్చరికి ఎర్తని శ్రీనివాసరావు గారు, మంచి రాజకీయ ప్రముఖులు, రాజకీయంలో అన్నీ తెలుసుకున్న వ్యక్తులకి ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఏడు నియోజకవర్గాలు ఏడు నియోజకవర్గాలు కొట్టడం తథ్యం. ఏడుకి ఏడు నియోజకవర్గాలు కొట్టి మా నేతలు చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్గా ఇస్తారు. అలాగే నరసరావుపేట కూడా మన అరవింద్ బాబు గారికి చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యే అభ్యర్థి ప్రకటించడం జరిగింది. నరసరావుపేట కూడా ఖచ్చితంగా అరవింద బాబు గారు ఎమ్మెల్యే కావటం.
మన సజ్జ. ఇంకొక విషయం ఏంటంటే ఈ వరికపూడి శరత్ చేసి ఎన్నో సంవత్సరాల నుంచి రైతుల యొక్క కళ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వేశారు, చంద్రబాబు నాయుడు గారు వేశారు, జగన్ గారు కూడా వేశారు. కానీ ఆ పనులు ఎంతవరకు అనేది నెరవేరుతున్నాయి, సాగుతున్నాయి అనేది జనాల్లో ఒక కన్ఫ్యూజన్ అనేది బాగా వైరల్ అవుతుంది. మీ ప్రభుత్వం కనుక గెలిచి ఈ వరికపూడి శరణి తీసుకొచ్చే పనులు ఎంతవరకు మీరు ముందుకు తీసుకెళ్ళగలుగుతారు?
వరికపూడిశాల పల్నాటి ప్రజల కళ. ఆ కళ ఈ జగన్మోహన్ రెడ్డి నిర్వీర్యం చేశాడు. చెల్లికి మళ్ళీ మళ్ళీ పెళ్ళి అలాగా వరికపూడిశాల ఈ పిన్నెల్లి బ్రదర్స్ ఎప్పుడూ శంకుస్థాపనలకే పరిమితమైంది కానీ పూర్తి చేసిన దాఖలాలు లేవు. ఇప్పుడు మొన్ననే చూసాం, మన లావు శ్రీకృష్ణదేవరాయలు మొన్ననే టీడీపీలో చేరటం జరిగింది. గురజాల సభలో చంద్రనాయుడు గారి సమక్షంలో టీడీపీలో చేరారు. లావు శ్రీకృష్ణదేవరాయలు ఎందుకు చేరారు? అది వరికపూడిశాల ఒక చంద్రబాబు నాయుడుతో సాధ్యమైద్దని తెలుసుకొని లావు శ్రీకృష్ణదేవరాయలు చంద్రబాబు నాయుడు సమక్షంలో టీడీపీలో చేరడం జరిగింది. అలాగే ఈ వరికపూడిశాల పూర్తి చేయాలని మా బ్రహ్మారెడ్డి గారు ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు. ఆ లక్ష్యంగా పెట్టుకోవటం వలన ఆ లక్ష్యానికి తోడుగా శ్రీకృష్ణదేవరాయలు కుడిభుజంలాగా బ్రహ్మారెడ్డి గారు సపోర్ట్ ఉన్నారు. వీళ్ళిద్దరికీ సపోర్టుగా నారా చంద్రబాబు నాయుడు గారు వరికపూడిశాల పల్నాడు ప్రజలకు అంకితం చేయాలనే భావంతో వరికపూడిశాల రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ఎమ్మెల్యేగా జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు, ఎంపీగా శ్రీకృష్ణదేవరాయలు గెలవబోతున్నారు. వారి సారథ్యంలో వరికపూడిశాల పల్నాటి ప్రజల కళ నెరవేరబోతుంది. ఇది తథ్యం, రాసి పెట్టుకోండి. రెండు వేల ఇరవై నాలుగులో జూలకంటి బ్రహ్మారెడ్డి గారి సమక్షంలో ఎమ్మెల్యేగా వరికపూడిశాల కళ నెరవేరబోతుంది, రాసి పెట్టుకోండి.
వరుసగా నాలుగు సార్లు పిఆర్కే ఈ పల్నాడు జిల్లాలో ఎమ్మెల్యేగా గెలిచి అటువంటి కంచుకోటను మీరు ఢీకొనాలనే ప్రయత్నం చేస్తున్నారు. గెలవగలరా? గెలుస్తారా?
ఆల్రెడీ ఎప్పుడైతే జూలకంటి బ్రహ్మారెడ్డి గారు మాచర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ ప్రకటించారో ఆ రోజే కూకల కూకటి వేలతో సహా పిన్నెల్లి కంచుకోటలు కూలిపోయినని నేను ఈ సభాముఖంగా చెప్తున్నాను. ఎందుకన్నానంటే ఒకటి సార్, నాలుగు సార్లు ఎమ్మెల్యేగైన పిన్నెల్లి ఈ నాలుగు సార్లలో అభివృద్ధి ఏదైనా చూపిస్తాడా? ఉదాహరణకి సన్నిగల్ల పేట సన్నిగల్ల నుంచి మాచర్లకు వచ్చేసరికి నాలుగు సార్లు అభివృద్ధి కానస్తూనే ఉంది. ఏ విధంగా ఉందో అని అదన్నీ ప్రజలు చూస్తూనే ఉన్నారు. ఒకటే రాసి పెట్టుకోండి సార్, రెండు వేల ఇరవై నాలుగులో జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఎమ్మెల్యే ఒక ఎలక్షన్ జరగాలని ఎదురు చూస్తున్నాం. కానీ ఆల్రెడీ మా బ్రహ్మారెడ్డి గారు ఎమ్మెల్యే అయిపోయారు. ప్రమాణ స్వీకారం కోసం వెయిట్ చేస్తున్నాం. ఖచ్చితంగా జూలకంటి బ్రహ్మారెడ్డి అనే నేను పల్నాటి ప్రజలు వినబోతున్నారు, వింటారు. జూలకంటి బ్రహ్మారెడ్డి గారి సారథ్యంలో నాయకులం, కార్యకర్తలం ప్రతి ఒక్కరం సమిష్టిగా కృషి చేసి మాచర్ల గెలుపుని మన చంద్రబాబు నాయుడు గారికి కానుకగా ఇస్తామని ఈ సభాముఖంగా తెలియజేయటమైంది.
అభివృద్ధి అంటున్నారు. ప్రతి ఒక్కరికి పథకాల రూపంలో, అమ్మఒడి రూపంలో ఎన్నో డైరెక్ట్గా అకౌంట్ దూరంలో నేను బటన్ కొడుతున్నాను, అమౌంట్ పడుతున్నాయి, దళాలు మధ్యలో వాళ్ళు ఎవరూ లేకుండా ప్రజల చెంతకు డబ్బులు చేరుతున్నాయని చెప్పి అంత పకడ్బందీగా, అంత కాన్ఫిడెంట్గా వాళ్ళు చెప్తున్నారు. ఇది అభివృద్ధి కాదంటారా? మీ దృష్టిలో చెప్పండి.
అభివృద్ధి అంటే ఏందండి? అసలు అభివృద్ధి జరిగిందా జరగలేదని ఆల్రెడీ మీకు విలేకరులకు తెలుసు, మాచర్ల ప్రజానికానికి తెలుసు. అభివృద్ధి అనేది రూపాయి ఇచ్చి పది రూపాయలు తీసుకోవటం అభివృద్ధి. ఈరోజు దేశంలో రాజధాని లేని రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం. అదే ఆంధ్ర రాష్ట్రం అమరావతి రాజధానిగా ఉంటే ఈరోజు అసలు ఈ బటన్ నొక్కే వ్యవహారం ఎందుకు? ఈరోజు నిరుద్యోగులు ఎంతమంది రోడ్లెక్కి ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉండరు. అవన్నీ విలేకరులకి మీకు తెలుసు. ఈరోజు చట్టసభల్లో చట్టసభల్లో బూతులు మాట్లాడే వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చిన రాష్ట్రం మన ఆంధ్ర రాష్ట్రం.
ఇలాంటి ఆంధ్ర రాష్ట్రం మూడు ముక్కలుగా విభజించాలని ఈ జగన్మోహన్ రెడ్డి చాలా పన్నాగం పన్నాడు. విశాఖలో మూడు మూడు రాజధానులని ఒక పేరు పెట్టాడు. కనీసం మూడు రాజధానులు అన్నతను ఒక ఇటుకరాయి పేర్చాడా? ఆ రోజు ఇదే జగన్ అమరావతి రాజధాని అని ప్రతిభ అమర అమరావతి రాజధాని అని అన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు రైతులు స్వచ్ఛందంగా ముప్పై వేల ఎకరాలు ఇచ్చారు. ఆ రోజు ఇదే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నాడు. ఆ రోజు అమరావతి రాజధానిని జగన్మోహన్ రెడ్డి గారు అంగీకరి అంగీకరించారు. అంగీకరించి ఆమోదించడం జరిగింది. ఈరోజు అమరావతి రాజధాని ఎందుకని అభివృద్ధి చేయట్లా? విశాఖలో మూడు రాజధానులు ఎందుకు అంటాడు? విశాఖలో ఎందుకు అంటున్నంటే తన భారీ పెట్టుబడులు, తన భారీ సంపద విశాఖలో ఉంది కాబట్టి ఈ రోజున విశాఖ రాజధాని అంటుండు. అమరావతి రాజధాని కళ, అమరావతి రాష్ట్ర ప్రజల కళ మన రాజధాని. అలాంటి రాజధాని లేని రాష్ట్రం మన ఆంధ్ర రాష్ట్రం. ఇదే రాజధాని నుండి అందరికీ ఉద్యోగాలుండి అన్ని వస్తువులు ఉంటే ఈ బటన్ నొక్కి వ్యాపారంతో ఏం పని సార్? ఒకటే సార్, రూపాయి ఇస్తున్నారు, పది రూపాయలు తీసుకుంటున్నారు. ఇది కాదు మనకు కావాల్సింది. అమరావతిని రాజధాని చేసి సంపద సృష్టించి ప్రాజెక్టులు, పరిశ్రమలు, ఉపాధి కల్పన కల్పించే ఏకైక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అలాంటి చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్తుందని ఈ సభాముఖంగా తెలియజేయటమండి. అంత మాత్రం కాదు సార్, మీకు తెలుసు ఈరోజు విద్యా వైద్యం పరిస్థితి ఎలా ఉంది. మన మాచర్ల గవర్నమెంట్ హాస్పిటల్లో సరైన పరికరాలు ఉంటే గుంటూరుకి వెళ్ళాల్సిన అవసరం ఉందా? ఈరోజు మనం గుంటూరుకి ఆంధ్ర మన మాచర్లలో ఆసుపత్రిలో సరైన వైద్యం లేక ఈరోజు గుంటూరుకి వెళ్తున్న దానిలో ఎంతమంది చనిపోయిన సంఘటన అవన్నీ ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఈరోజు ఒకప్పుడు విద్యా వైద్యం ఎలా ఉండేది, ఈరోజు విద్యా వైద్యం పరిస్థితి ఎలా ఉంది, ఎంతమంది ఉపాధ్యాయులు ఉండరు, ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, అసలు ఏ విధంగా నాడు నేడు కార్యక్రమం మెరుగుపడింది, ఏ విధంగా నాడు నేడు కార్యక్రమం మెరుగుపడింది, అసలు నాడు నేడు కార్యక్రమంలో ఏదైనా లబ్ధి చేకూరిందా, దానికి సమాధానం చెప్పండి. వాస్తవాలు కావాలి సార్.
సరే సార్, మరి ఎలక్షన్ కోడ్ కూడా వచ్చేసింది. మరి మీ ప్రణాళిక ఏ విధంగా ముందుకెళ్తుంది? మీ యొక్క ఈ ఎలక్షన్ మీ గోల్ ఏంటి?
ఒక్కటే సార్, శ్రీకృష్ణదేవరాయలు
యువకుడు
ఎంపీగా యువకుడు, ఉత్సాహవంతుడు. అతను ఎంపీగా అతని సారథ్యంలో జూలకంటి బ్రహ్మారెడ్డి గారి ఆధ్వర్యంలో మాచర్ల ఆంధ్రప్రదేశ్ పటంలో నిలవబోతుంది. ఇది తథ్యం, ఇది రాసి పెట్టుకోండి.
టీడీపీ వ్యవహారానికి వస్తే నేను వైసీపీ గురించి మాట్లాడట్లేదు, టీడీపీ వర్గాన్ని గురించి వస్తే అతనిదొక వర్గం ఇతనిదొక వర్గం అని ప్రతి ఊర్లో ఈ కుంపటి ఉంది. దీన్ని మీరు ఎలాగ ఛేదించగలుగుతున్నారు? ముందడుగు ఎలా వేయగలుగుతున్నారు? మీ యొక్క ముందు అడుగు ప్రణాళికని ఎలాగా ముందుకు తీసుకెళ్తారు?
వర్గపోరు అనేది సార్ ఒకటి, వర్గపోరు లేకపోయినా టీడీపీలో వర్గపోరు ఉందని సృష్టించేది వైసీపీ వాళ్ళే. కానీ మా దాంట్లో వర్గపోరు ఉన్నా లేకపోయినా అందరూ సమిష్టిగా కలిసి కట్టుగా పనిచేసి జూలకంటి బ్రహ్మారెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలుచుకోవటం ఖాయం.
మీ ఆలోచనలు సఫలీకృతం కావాలని, మీకు విజయం తగ్గించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం అండి.
Thank you.
చూశారు కదా, తెలుగు నేత తన అభిప్రాయాలని నిడారంభంగా నిర్భయంగా తెలియజేసి రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేస్తానని కాన్ఫిడెంటెడ్గా మాట్లాడి తన అభిప్రాయాన్ని తెలియజేసి మన ముందున్నారు. మరొక నాయకుడితో మీ ముందుకు వస్తాను. Raj Kumar Macherla, Rajadhani Telugu news channel.